పేదరిక నిర్మూలన కోసం ప్రధానమంత్రి నరేంద్ర మోదీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం అమలు చేస్తున్న పథకాల పట్ల ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని, అర్హులైన వారందరూ వాటిని వినియోగించుకోవాలని కేంద్ర రసాయన, ఎరువుల శాఖ సంయుక్త కార్యదర్శి, ప్రభుత్వ ఆర్థిక సలహాదారు మనోజ్ సేతి అన్నారు. పెద్దపల్లిలోని భూంనగర్లో నిర్వహించిన వికసిత్ భారత్ యాత్రలో మనోజ్ సేతి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ భారతదేశం సాధిస్తున్న పురోగతి ప్రపంచవ్యాప్తంగా చర్చనీయాంశమైందని చెప్పారు. అర్హులైన వారికి కేంద్ర ప్రభుత్వ పథకాలను అందించేందుకు వికసిత్ భారత్ సంకల్ప యాత్రను చేపట్టామని తెలిపారు. తపాలా శాఖ ద్వారా సుకన్య యోజన, మహిళా సమ్మాన్ ఖాతా అనే పథకాలకు అధిక వడ్డీ అందిస్తున్నామని వివరించారు. ఈ సందర్భంగా వికసిత్ భారత ప్రతిజ్ఞ చేసిన అనంతరం తపాలా శాఖ, ఉజ్వల్, ఆయుష్మాన్ భారత్, బ్యాంక్, ఆర్థిక అక్షరాస్యత మొదలగు కేంద్ర ప్రభుత్వ పథకాలపై క్విజ్ నిర్వహించి సరైన సమాధానాలు చెప్పిన వారికి బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో పెద్దపల్లి రెవెన్యూ డివిజన్ అధికారి సిహెచ్ మధుమోహన్, పెద్దపల్లి మున్సిపల్ శాఖ commissioner Venkatesh, lead bank manager Venkatesh, ward councillor, సంబంధిత అధికారులు పాల్గొన్నారు.
మేము కూడా సిపిఎన్ లోన్ తీసుకున్నా, 10,000 తీసుకున్నా, నేర్పిన, మళ్ళీ 20,000 తీసుకున్నా. ఈ నెలతో అయిపోయింది. షాపు పెట్టుకున్నాము చిన్నగా ఇంట్లో, మా వాడలనే మా ఇంట్లోనే చిన్న కిరాణా షాపు పెట్టుకున్నాము. 20,000 తేరినాయి, 10,000 ఫస్ట్ తీసుకున్నాము, అవి కూడా కంప్లీట్గా కట్టేసినాము. మళ్ళీ 20,000 తీసుకున్నాం, అవి కూడా ఈ నెలకు తీరిపోయినాయి. మళ్ళీ ఒకవేళ ఇచ్చేది ఉంటే తీసుకోవాలని ఆశపడుతున్నాము. షాప్ కొంచెం ముందుకు పెంచు ఆశపడుతున్నాం.
బయట మేము ఇక్కడ ఇంట్రెస్ట్ తీసుకొని బిజినెస్ చేసుకుంటాం. మాకు ఇంట్రెస్ట్ బిజినెస్ ఇంట్రెస్ట్ మిగిలింది. దీంతో మేము 20,000 లోన్ కూడా కట్టాము. మళ్ళీ మాకు 50,000 లోను బ్యాంకు సార్ ఫోన్ చేసి ఇచ్చిండు. 50,000 కూడా రెగ్యులర్గా నేను కడుతున్నాను. మళ్ళీ నేను బిజినెస్ రాఖీ సీజన్లో రాఖీ బిజినెస్, జనవరి 1 కలర్ల ముగ్గులు వేస్తారు, ఆ కలర్లు అవి కూడా బిజినెస్ చేస్తాను. హోలీ పండగ కూడా హోలీ కలర్స్ అమ్ముతాను. నాకు కిరాణా షాప్ కూడా ఉంది సార్. ఇవన్నీ నేను సైడ్ బిజినెస్ చేసుకుంటా, సీజనరీ బిజినెస్ చేసుకుంటా మంచిగా నేను పెంపొందుతున్నాను సార్ నేను.